ఓడించండి, గుజరాత్ కోర్టు తీర్పు ఏదొచ్చిందో అది అమలు చేయండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కార్మికులందరూ కూడా ఇవాళ జిల్లా కేంద్రమైనటువంటి కలెక్టర్ ఆఫీసులో ధర్నా కార్యక్రమం చేపట్టారు. అలాగే గత 2 సంవత్సరాల క్రితం దాదాపు 40 రోజులు, 42 రోజులు సమ్మె చేసి కొన్ని సాధించుకున్నప్పటికి కూడా నూతనంగా వచ్చిన కమిటీ, నూతనంగా వచ్చిన పాలకులు మేము అధికారంలోకి వస్తే మీ సమస్యలన్నీ, మీ అంగన్వాడీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి ఆ రోజున హామీ ఇచ్చి ఉన్నారు. మరి ఏదైతే వచ్చిందో, ప్రభుత్వం వచ్చిందో, కొత్త ప్రభుత్వం దాదాపు 18 నెలల కాలం గడిచింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్ అనుబంధం ఉన్న అంగన్వాడీస్ అందరూ కూడా ఐఎఫ్టియు కావచ్చు, సిఐటియు కానీ, ఏఐటిసి కానీ, అన్ని సంఘాల ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా ఇప్పటికే చాలా విజ్ఞాపన పత్రాలు ఇచ్చి ఉన్నారు. సమస్యలు పరిష్కారం చేయమని, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి ఇచ్చి ఉన్నారు. ఇంతవరకు స్పందించలేదు కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి జిల్లా కేంద్రమైనటువంటి కలెక్టర్ ఆఫీసులో ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే అందులో భాగమైనటువంటి మన జిల్లాలో మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం కూడా పాల్గొన్నాం. మరి ఐఎఫ్టియు మీకు అండగా ఉంటుంది. ఏ సమస్యలని చెప్పి మీ అంగన్వాడీ సమస్యల మీద మీరు చేసే పోరాటంలో ప్రధానంగా ఐఎఫ్టియు ముందు భాగం నుంచి మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.